రైట్. అలాగే మనం గమనిస్తే కనుక న్యూ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు, ఏదైనా కొత్త ఇల్లు కట్టేటప్పుడు మనకి వీధి పోట్లు ఉన్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వీధి పోట్లు ఉన్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇల్లు నిర్మాణం తొందరగా అవుతుంది అనేది, మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే తొందరగా అవుతుంది అనేది ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందన్నమాట. సో మీరు గమనిస్తే కనుక ఇక్కడ మీరు చూస్తున్న ఈ వీధిపోటు వచ్చి నైరుతి మూల వీధిపోటు అనమాట. నైరుతి మూల వీధిపోటు వచ్చినప్పుడు ఈ ఇంటి నిర్మాణం ఎలా చేయాలంటే ఫస్ట్ ఆ వీధిపోటు ఎదురుకుంటే ఒక ప్రీకాస్టింగ్ వాల్ ఇలా కట్టుకోవాలి. ఆ వీధిపోటు ఎదురుకుంటా ఎల్ షేప్లో ఇటువంటి ప్రీకాస్టింగ్ వాల్ కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత 1 ఫీట్ గ్యాప్ ఇచ్చి, 1 ఫీట్ గ్యాప్ ఇచ్చి ఇలా గ్యాప్ మెయింటైన్ చేస్తూ మళ్ళీ తర్వాత మళ్ళీ మన బేస్మెంట్ కాంపౌండ్ వాళ్ళు వన్ మోర్ కాంపౌండ్ వాళ్ళు ఇక్కడ మనం నిర్మించుకోవడం జరుగుతుందన్నమాట. సో వీధిపోటులో ఉన్నప్పుడు నిర్మించేటప్పుడు అంతా అయిపోయిన తర్వాత జనరల్గా వీధిపోటు కోసం కేర్ తీసుకుంటారు జనరల్గాన. కానీ వీధిపోటులో ఉన్న ఇల్లు తొందరగా కంప్లీట్ అవ్వాలంటే మాత్రం డెఫినెట్గా ఫస్ట్ వీధిపోటుకి జాగ్రత్త తీసుకుని మాత్రమే ఇల్లు నిర్మాణం స్టార్ట్ చేయాలి. సో ఇంటికి మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఇల్లు చాలా ఫాస్ట్గా అవుతుంది. మీరు చూస్తే కనుక వితిన్ 15 to 20 డేస్లో ఈ బేస్మెంట్ కూడా అయిపోయిందనమాట. బేస్మెంట్ పిల్లర్స్ పొజిషన్కి వచ్చింది. ఎందుకు ఇలా రావడం జరిగిందంటే నైరుతి మూలలో ఉన్న వీధిపోటుకి మనం ఫస్ట్ ఎల్ షేప్లో ఒక ప్రీకాస్టింగ్ వాల్ కట్టాము, తర్వాత ఒక 1 ఫీట్ గ్యాప్ ఇచ్చాము, తర్వాత బేస్మెంట్ కట్టడం జరిగిందనమాట. సో ఇటువంటి కేర్ తీసుకోవడం వల్ల, జాగ్రత్త తీసుకోవడం వల్ల కొత్త ఇంటికి ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా నీట్గా మంచిగా అయిపోయేలాగా అవకాశాలు ఉంటాయన్నమాట. సో వీధిపోట్లో ఉండేటప్పుడు కేర్ కంపల్సరీగా తీసుకొని మాత్రమే ఇల్లు నిర్మాణం అనేది స్టార్ట్ చేయాలి. సో అలా చేస్తే చాలా తొందరగా అవుతుందన్నమాట. ఎవరికైనా ఇటువంటి మిస్టేక్లు ఏమైనా ఉంటే కనుక ఫస్ట్ వీధిపోటుకి కేర్ తీసుకున్న తర్వాత అప్పుడు ఇల్లు స్టార్ట్ చేస్తే మంచిదన్నమాట. ఈ విధమైన కేర్ తీసుకుంటే చాలా చాలా మంచిది. సో దీని అందరూ గమనించగలరు. Thank you, thank you so much.